భగవాన్ విష్ణువు జీవితం మరియు చరిత్ర. భగవాన్ విష్ణువు హిందూ ధర్మంలోని మూడు ప్రధాన దైవత్వాలలో ఒకరు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరిలో విష్ణువు పాలనకర్త గా పరిగణించబడతాడు. సృష్టిని బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు పాలిస్తాడు, శివుడు సంహారాన్ని చేస్తాడు. ఈ త్రిమూర్తుల్లో విష్ణువు అత్యంత కొమ్మలుగా, భక్తులకు అత్యంత సన్నిహితంగా ఉండే దైవం. జనన మరియు స్థితి. విష్ణువు జననమంటే శాశ్వతమైన అంశం. ఆయను అనాది అనంతుడు, ఆయనకు ఆది లేదు, అంతం లేదు. ఆయను పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు. ఆయన లక్ష్మీదేవితో కలిసి విష్ణులోకంలో నివసిస్తాడు. క్షీరసాగరంలో శేషశాయనంగా నివసిస్తూ సమస్త జగత్తును తన పాపిడి ఊపిరితో పోషిస్తాడు. లక్షణాలు మరియు ఆకృతి. విష్ణువు నాలుగు చేతులతో దర్శనమిస్తాడు. ఆయన చేతుల్లో శంఖం, పాంచజన్యం, చక్రం, సుదర్శనం, గద, కౌమోదకి, పద్మం, కమలం ఉంటాయి. ఆయన నీలవర్ణ శరీరంతో, పీతాంబర ధారణతో, మకరకుండలాలతో, వైజయంతి మాలతో కనిపిస్తాడు. ఆయన వాహనం గరుడు, ఒక శక్తివంతమైన పక్షి. లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ధనధాన్య సంపదల దేవత, విష్ణుమూర్తి యొక్క సహధర్మచారిణి. విష్ణువు ఏ అవతారంలోనైనా ఉంటే ఆమె కూడా సంబంధిత రూపంలో అవతరించేది. ఉదాహరణకు రాముడిగా ఉంటే ఆమె సీతగా, కృష్ణుడిగా ఉంటే రుక్మిణిగా. దశావతారాలు. విష్ణువు యొక్క 10 అవతారాలు. విష్ణుమూర్తి భూమిపై ధర్మస్థాపన కోసం పలు అవతారాలు తీసుకున్నాడు. వాటిని దశావతారాలుగా పిలుస్తారు. 1. మత్స్య అవతారం. మత్స్యరూపంలో మానవాళిని ప్రళయ జలాల నుండి రక్షించాడు. 2. కూర్మ అవతారం. కూర్మ ఆమె రూపంలో పర్వతాన్ని మోసి అమృతమథనంలో సహకరించాడు. 3. వరాహ అవతారం. వరాహం రూపంలో భూదేవిని రక్షించాడు. 4. నరసింహ అవతారం. నరసింహ అర్ధమనిషి, అర్ధసింహం రూపంలో హిరణ్యకశిపుడిని సంహరించాడు. 5. వామన అవతారం. బలిచక్రవర్తిని 3 అడుగుల భూమి అడిగి అహంకారాన్ని తగ్గించాడు. 6. పరశురామ అవతారం. పరశురాముడిగా అధర్మపు రాజులను సంహరించాడు. 7. శ్రీరామ అవతారం. రాముడిగా రావణుని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. 8. శ్రీకృష్ణ అవతారం. కృష్ణుడిగా జన్మించి మహాభారతంలో కీలక పాత్ర పోషించాడు. 9. బుద్ధ అవతారం. బుద్ధుడిగా జన్మించి అహింసా ధర్మాన్ని ప్రబోధించాడు. 10. కాల్కి అవతారం. భవిష్యత్తులో కలియుగాంతంలో కల్కి అవతారంగా అవతరించి అధర్మాన్ని నాశనం చేస్తాడు. పురాణాలలో భగవంతుని ప్రాముఖ్యత. విష్ణువు కథలు విష్ణు పురాణం, భాగవత పురాణం, మహాభారతం, రామాయణం వంటి గ్రంథాల్లో విస్తృతంగా ఉన్నాయి. ఆయన పాత్రలు భక్తికి, ధర్మానికి మార్గదర్శకంగా నిలుస్తాయి. వైష్ణవమతం. విష్ణువు భక్తుల కోసం ఒక ప్రత్యేక సంప్రదాయమైన వైష్ణవమతం ఉంది. ఇది విష్ణువు మరియు ఆయన అవతారాలను ఆరాధించే పంథాగా అభివృద్ధి చెందింది. శ్రీరామానుజులు, మాధ్వాచార్యులు వంటి గురువులు ఈ సంప్రదాయాన్ని వ్యాప్తి చేశారు.
ప్రసిద్ధ ఆలయాలు. భారతదేశం అంతటా విష్ణుమూర్తికి సంబంధించిన ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం, బద్రీనాథ్, జగన్నాథ్ పూరి, ద్వారకాధీశ్ మందిర్. భక్తులు మరియు ప్రభావం. భగవాన్ విష్ణువు అన్నమయ్య, త్యాగరాజ, మీరాబాయి, నారదుడు వంటి ఎందరో భక్తులకు ఆధార దేవుడు. ఆయనను స్మరించేవారికి మోక్షాన్ని ప్రసాదిస్తాడని శాస్త్రాలు చెబుతాయి. ఓం నమో నారాయణాయ మంత్రం విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. తాత్విక భావం. విష్ణువు భక్తిలో ఒక ముఖ్య భావం సర్వం విష్ణుమయం జగత్ అనే సూత్రం. అంటే ప్రపంచంలోని ప్రతి అంశంలోనూ విష్ణువు కనిపిస్తాడు. ఆయన అనుగ్రహం లేకుండా ఏ పని సఫలమవదని నమ్మకం.